చపాతీల్లోకి కీరా రైతా. అర లీటర్ పెరుగు తీసుకోండి. కీరా ఒకటి, చిన్న అల్లం ముక్క తురుముకోవాలి. ధనియాలు పౌడర్ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు పౌడర్ చేసుకోవాలి. కొత్తిమీర చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రైతా ఎలా చేయాలో చూద్దాము. కీరా రైతా కోసం ఎగ్ బీటర్ తీసుకొని బీటర్ తోటి పెరుగుని చక్కగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుతూ ఉంటుంటే ఇది బాగా బీట్ అవుతుంది, బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి కీరా, టమాటా ఇవన్నీ కూడా. ఇవన్నీ కర్డ్లో ఇలా వేసుకోండి. ఈ ధనియాల పొడి, జీలకర్ర మిరియాల పొడి చేసుకుంది, టమాటా ఇవన్నీ కూడా కలిపేసి వేసేసుకోవాలండి దీంట్లోకి. ఇది ఇలా బ్లెండ్ చేసుకోవాలండి మొత్తం కూడా. ఇందులో మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. రైతా రెడీ అయి చపాతీ, రైతా, జీడిపప్పు ఎగ్ కర్రీతోటి ఈరోజు మన లంచ్ అండి. రోజు అన్నమేనా? ఇలాగో ట్రై చేసి చూడండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.